నమస్తే, welcome to I N D news. Chandurthi I K P ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కొనుగోలు కేంద్రాలను Rudrangi market committee chairman Chilakala Tirupati శుక్రవారం రోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యుల సహకారంతో ముందస్తు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని, దళారులు నమ్మి మోసపోవద్దని, రైతులు మద్దతు ధర పొందాలంటే ప్రభుత్వంచే నిర్వహిస్తున్న కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యాన్ని విక్రయించాలని సందర్భంగా అన్నారు. మహిళలను కోటీశ్వరులుగా చూడాలన్న ఉద్దేశంతో కొనుగోలు కేంద్రాలను మహిళలకు కేటాయించడం జరిగిందని ఈ సందర్భంగా అన్నారు. రైతుల సలహాలు తీసుకుని కొనుగోలు కేంద్రాలు నిర్వహిస్తూ రైతులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో Rudrangi market vice chairman Bojja Mallesham, Congress party మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, డైరెక్టర్లు మరి కృష్ణ, ఇందూరి మధు, కత్తి శంకర్, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, దారం చంద్రం, అధికారులు ఐకేపీ ఏపీఎం పవన్ కుమార్, అమల సంఘ నాయకులు, రైతులు, ఐకేపీ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ మన ఓపెనింగ్ చేస్తారు మార్కెట్, మన మన ఓపెనింగ్ చేస్తారు కదా.
చందుర్తి మండల కేంద్రంలో ఐకేపీ సెంటర్ కొనుగోలు కొనుగోలు కేంద్రం ఐకేపీ ద్వారా కొనుగోలు కేంద్రాన్ని మరి ఏపీఎం గారు, మరి పార్టీ నాయకులు, మహిళా తల్లులు, ఇక్కడ రైతులందరూ పెద్ద ఎత్తున వచ్చి మరి ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇంత ముందస్తుగా ప్రారంభం చేసుకోవడానికి ముందుగా ప్రభుత్వానికి మరియు మన ప్రాంత విప్పు ఆదిశనారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రైతులను ఎప్పుడు కూడా రారాజుగా చేయడమే ఈ యొక్క ప్రభుత్వ ఉద్దేశం తెలియజేసుకుంటూ రైతులందరూ తేమ శాతాన్ని మరి కరెక్ట్గా తెచ్చి మద్దతు ధర పొందాలి, దళారులను నమ్మి మోసపోవద్దు ప్రతిసారి కూడా చెప్తున్నాం. ఎందుకంటే మనం మన వడ్లను మంచిగా ఆరబోసుకొని తెచ్చినట్టయితే మద్దతు ధర వస్తే గిట్టుబాటు తెలుసుకోవాలి. రైతులందరూ కూడా మహిళా తల్లులకు సహకరించి మరి ప్రతి మహిళ కూడా ఈ సంఘ రూపేణ కోటీశ్వరరావులు కావాలని ప్రభుత్వ ఉద్దేశం ఉంది. ఆ కోణంలోనే మహిళా తల్లులకు ఇప్పుడు ఐకేపీ కొనుగోలు ద్వారా వారికి సెంటర్ ఉపయోగపడడం జరిగింది. మరి వారు కూడా వారి అందరికీ సహకరించి మరి ఎలాంటి అవకతవకలు జరగకుండా మరి స్థానికంగా ఉన్నటువంటి డైరెక్టర్ కానీ మన నాయకులు కానీ రైతుల దగ్గర సలహాలు తీసుకొని తొందరగా కాంటలు కూడా సెట్ చేయాలని కోరుకుంటూ.
ఈరోజు చందుర్తి మండలంలోని చందుర్తి గ్రామ సంఘం ద్వారా వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి వచ్చినటువంటి మన చైర్మన్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి, డైరెక్టర్లకు, గ్రామ పెద్దలకు, రైతులకు, గ్రామ సంఘము ప్రతినిధులకు, మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు ప్రభుత్వము రైతుల దగ్గరికే కొనుగోలు కేంద్రాలను తీసుకురావడం జరిగింది. దానిని రైతులందరూ పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. ఆ కొనుగోలు కేంద్రంలో ఉన్నటువంటి కొనుగోలు కమిటీ వాళ్ళు కూడా రైతులందరితోటి సమన్వయం చేసుకొని వీటిని పూర్తి స్థాయిలో రైతులకు న్యాయం జరిగే విధంగా, అదేవిధంగా అందరికీ కూడా మంచి జరిగే విధంగా వాళ్ళ సమయ భావనను దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు ఈ కొనుగోలు కేంద్రాలు అనేటివి ఎక్కడనో ఏఎంసీల దగ్గరికి పోయి చేసేవాళ్ళు, కానీ అలాంటి కష్టం లేకుండా రైతులందరికీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇరవై రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఏ గ్రేడ్ రకానికి, రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు బి గ్రేడ్ రకానికి చెల్లిస్తుంది. కావున నాణ్యతతో కూడిన మనకు ప్రభుత్వం ఏ విధంగా అయితే నాణ్యతతో కూడిన వడ్లను తీసుకోవడం జరుగుతుందో దానికి సంబంధించి ఏఓ గారు సర్టిఫై చేసి ఇచ్చినట్టుంటే వాటిని అదే రేటు చొప్పున మనము వారికి ఇవ్వడం జరుగుతుంది. కావున రైతులందరూ సహకరించి దీనిని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడ కూడా దళారుల దగ్గర అమ్మడానికి అవకాశం లేదు. ఎందుకంటే మనకి ఇంతకుముందు చందుర్తిలో ఒకటే ఉన్నదాన్ని ప్రభుత్వ విప్ అది శ్రీనివాస్ సార్ గారు ఇక్కడికి రెండు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి పోయినసారి ఒక కేంద్రం ద్వారా కష్టమవుతుంది, కొనడం ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ప్రభుత్వానికి విన్నవించి సారు రెండు కేంద్రాలను ఏర్పాటు చేయండి అని డిఆర్డిఓ గారికి మన వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రెండు కేంద్రాల ద్వారా కొనుగోలును ఏర్పాటు చేస్తా ఉన్నాం. అన్ని సెంటర్ల ద్వారా కూడా తొందరలోనే ధాన్యాన్ని పంపిస్తామని తెలియజేస్తున్నాం.
చందుర్తి మండల కేంద్రంలో మరి ఐకేపీ ద్వారా మరి వడ్ల కొనుగోలు కేంద్రాన్ని గౌరవ చైర్మన్ గారి చేతుల మీదుగా మరి ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి రైతులు, మహిళా సంఘానికి సంబంధించినటువంటి మహిళలు, అదేవిధంగా గ్రామానికి సంబంధించినటువంటి డైరెక్టర్లు, అదేవిధంగా పార్టీ మండల అధ్యక్షులు రామస్వామి అన్న గారు, పార్టీ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగం భాగం కావడం చాలా సంతోషం. అయితే ప్రభుత్వం మహిళా సంఘాలకు ఈ కొనుగోలు కేంద్రాలను ఇచ్చి మరి కోటి మంది మహిళలను కోటీశ్వరాలను చేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఐకేపీ సెంటర్ల ద్వారా మహిళలకు మంచి అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులు కూడా మరి నాణ్యమైనటువంటి ఈ ధాన్యాన్ని మద్దతు ధర వచ్చే విధంగా మరి తీసుకొచ్చి సెంటర్లలో అమ్ముకున్నట్లయితే దళారులను నమ్మకుండా మంచి లాభాలను పొందవచ్చని చెప్పి ఈ సందర్భంగా వారికి సూచిస్తూ, మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి అనేక రకాలుగా రైతులను దోసుకున్న సందర్భాలను చూశాం. ఒక క్వింటాల్ వెనుక ఐదు నుంచి ఆరు కిలోల ధాన్యాన్ని మరి తరుగు తప్ప పేరుతో దోసుకున్న వైనాన్ని చూశాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి అట్లాంటి కటింగ్లు లేకుండా మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు ఎప్పటికప్పుడు మరి సమీక్షిస్తూ అందరూ అధికారులతో మాట్లాడుతూ మరి రైతులను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టొద్దు, రైతులే అనేది మరి రాజ్యం లేదనే భావనతోని మరి అందరికీ కూడా మరి ఎప్పటికప్పుడు సలహా సూచనలు చేస్తూ మరి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు. కాబట్టి మరి రైతులందరూ కూడా ఈ కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకొని మరి మద్దతు ధర పొంది మరి అందరూ కూడా లాభసాటిగా ఉండాలని చెప్పేసి రైతులకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నాతో పాటు భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో ఓపెన్ స్లాబ్ లో హుండీ లెక్కింపు కొనసాగుతోంది. ఆలయ ఈవో రమాదేవి ఈ లెక్కింపు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది, సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు. పోలీస్, ఎస్పీఎఫ్ సిబ్బంది పర్యవేక్షణలో ఈ లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. హుండీ ద్వారా వచ్చిన ఆదాయం గణనీయంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. వేములవాడ రూరల్ మండలం పోచిట్టిపల్లి, అర్బన్ మండలం గుర్రవానిపల్లి గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే శ్రీ ఆది శ్రీనివాస్ హాజరయ్యారు.
ఈ సందర్భంగా విప్ ఆది శ్రీనివాస్ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు నూతన వస్త్రాలు అందజేసి వారికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పేద ప్రజలందరికీ పక్కా ఇల్లు ఉండాలనే సంకల్పంతో ముందుకు సాగుతోందన్నారు. రాష్ట్రంలో రాజకీయాలకు పార్టీలకు అతీతంగా పేద ప్రజలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నామన్నారు. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరు చేశామని తెలిపారు. VEMULAWADA నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం శరవేగంగా జరుగుతోందని వివరించారు. ఇల్లు లేని వారికి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు చేస్తోందని, దేశవ్యాప్తంగా ఇంత పెద్ద మొత్తాన్ని ఏ రాష్ట్రం ఇవ్వడం లేదని స్పష్టం చేశారు. కేవలం ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే పేదలకు ఇంత పెద్ద సహాయం అందిస్తున్నామన్నారు. పేదల సొంత ఇంటి కల నేడు ప్రజా ప్రభుత్వంలో నెరవేరుతుందన్నారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో ప్రజల్ని మోసం చేసిందని విమర్శించారు. ప్రస్తుతం పట్టణాలు, గ్రామాలు పండుగ వాతావరణంలో మునిగి ఉన్నాయని, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం వేగంగా సాగుతోందని తెలిపారు. ఇప్పటికే కొందరి ఇళ్లకు బేస్మెంట్ పనులు పూర్తవగా మరికొందరి ఇళ్లు స్లాబ్ దశలో ఉన్నాయని చెప్పారు. లబ్ధిదారుల ఖాతాల్లో ప్రభుత్వం నిధులు జమ చేస్తోందని వివరించారు. నిస్సహాయులకు సహాయం అందించడమే మా ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. లబ్ధిదారుల ఆనందం చూసి ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. గతంలో గుడిసెల్లో, రేకుల షెడ్లలో నివసించిన పేదలకు నేడు ఇందిరమ్మ రాజ్యంలో సొంత ఇల్లు లభిస్తోందన్నారు. ఆనాడు ఇందిరమ్మ పేదల కోసం ఆలోచించి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టారని, నేడు కూడా అదే ఆత్మతో ప్రజా ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని గుర్తు చేశారు. నూతన రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్యం, రెండు వందల యూనిట్ ఉచిత విద్యుత్, మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం వంటి పథకాలను రాష్ట్ర ప్రభుత్వం విజయవంతంగా అమలు చేస్తోందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం దేశానికి ఒక రోల్ మోడల్ గా నిలుస్తుందని విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, rural urban మండలం అధ్యక్షులు శ్రీనివాస్ కనకయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులున్నారు.
ఓకే,
ఇది ఇందిరమ్మ ఇంట్లోనే ఉన్నాం. అప్పుడు అప్పుడు అదే ఇందిరమ్మ ఇంట్లో ఇప్పుడు
మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
నవవస్త్రాసోసనాస్తగా పూజమాన నవవస్త్రా
ఏం పేరు? భాస్కర్.
నా చిన్నతనం నుంచి అప్పటి నుంచి అప్పుడు బీసీలకు కానీ అందరికీ ఒకసారి లక్ష యాభై, ఒకసారి ఓ ఓ తాప రెండు లక్షలు అట్లా కాంగ్రెస్ పార్టీ ఇచ్చుకొని పెద్దలు కట్టుకున్నా కానీ ఇచ్చింది అన్నిటికీ. ఇవాళ కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ ఇల్లు పన్నుల లేపి ఇప్పుడు ఇల్లు కట్టించింది. ఇది కట్టపోదు ఎవ్వరు. ఇప్పుడు ఇది పది పడ్డాయా ఒక్కటో రెండో కడుతురు అవసరం ఉండి అట్లా బాధపడుకుంటే అప్పులు తెచ్చుకుంటారు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
ఇక మళ్ళా అమ్మ అత్తే ఇందిరమ్మ అయితేనే ఆ రాజ్యం అయితేనే ఇల్లు అన్ని అన్ని సవలతులు జరుగుతాయి.
అప్పుడు డెబ్బై తొమ్మిది
ఇచ్చింది అదే
జాగా కొనిచ్చి మాకు ఇచ్చింది అదే.
తొమ్మిదిలే అప్పుడు చంద్రరెడ్డి వచ్చి మాకు ఒకటే మీటింగ్ పెట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మధ్యలో
ఎనభై రెండులో నేను ఎనభై రెండులో
మధ్యలో డబుల్ మధ్యలో డబుల్ బెడ్రూమ్
రాలే, ఏ మధ్యలో రాలే, మధ్యలో ఒక ఇల్లు కూడా రాలే,
లేదు, డబుల్ బెడ్రూమ్ మధ్యలో వచ్చింది.
ఏ రాలే, మళ్ళీ ఇప్పుడే పెడతా.
మధ్యలో డబుల్ బెడ్రూమ్ అంటే రాలేదని చెప్తున్నా, ఎవరికి చేయలే, రాలేదు.
ఏ రాలే, మధ్యలో మధ్యలో రాలే, ఒక ఇల్లు కూడా రాలే, ఎక్కడ కూడా లేదు.
నేను అనుకోవాలంటే ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలే కట్టుకోవాలి కట్టుకోవాలని అంటే ఏ మాకు ఏది ముందుకు రాలేదు. ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వాళ్ళే కట్టుకోవాలని అనిపించింది, కట్టుకుంటున్నాను.
సంతోషం. రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన తర్వాత పేదలందరికీ ఇల్లు ఇద్దాం అనుకున్నాం, ఇస్తున్నాం. లేని నిరుపేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి ఇచ్చిన క్రమంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు గ్రామాల్లో ఊపందుకొని అందరూ సంతోషంగా ఇంటి నిర్మాణాలు చేసుకునేటువంటి సందర్భంలో కూలీలకు పని దొరికింది, సుతాలకు పని దొరికింది, దుకాణదారుల దగ్గర కూడా ఈరోజు ఈ ఇందిరమ్మ ఇల్లు వల్ల మాకు పనులు దొరుకుతుందని చెప్పిన ఒక ఆత్మ సంతృప్తితో పాటు చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి మా సొంతింటి కల ఈరోజు నెరవేరుతుందని చెప్పినటువంటి ఆనందము వారి యొక్క తన్మయత్వం వారి కళ్ళల్లో కనిపిస్తున్న వేళ ఇప్పుడే పోచెట్టిపల్లిలో అదేవిధంగా గుర్రవాణిపల్లిలో ఇంటి నిర్మాణం పూర్తిగా చేసుకొని ఇంట్లోకి వెళ్ళేటువంటి సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించినప్పుడు రావడం, వారిలో వారిలో ఉన్న సంతోషాన్ని చూస్తే మేము ఊహించలేము. ఆనాటి ఇందిరమ్మ ఇండ్లే మా ఊర్లల్లా మళ్ళీ ఈరోజు ఇందిరమ్మ ఇండ్లే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వస్తుంది. అందుకే మీకు కడుపు చల్లకుండా రేవంత్ రెడ్డి సర్కారు మళ్ళీ అధికారం రావాలని చెప్పి దీవెనలు ఇస్తున్నటువంటి తీరు చూస్తుంటే పేదల కళ్ళల్లో ఆనందం కనిపిస్తున్నటువంటి తీరు, పేదలకు ఇచ్చినటువంటి హామీలన్నీ ఒకటి ఒకటి అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో రెండు వందల యూనిట్లు కాల్చుకునే పేదవారందరికీ కూడా కరెంటు ఉచితం ఇస్తున్నాం. గతంలో రైతులకు ఉచిత కరెంటు మొదలుపెట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనే సందర్భాన్ని గుర్తు చేస్తూ ఇప్పటికే రెండు వందల యాభై కోట్ల జీరో టికెట్ల మీద మహిళాతలు ప్రయాణం చేశారు. ఐదు వందలకే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు పేదలకు అందివ్వడం కాకుండా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, రైతులకు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు వేల కుటుంబాలు రెండు లక్షలకు రుణమాఫీ చేసి పేదలకు ఉపయోగపడేటువంటి చక్కటి స్కీములు ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుండడానికి నిదర్శనం. ఈరోజు నాలుగు లక్షలు ఇప్పటికే మా ఖాతాలో పడ్డాయని చెప్పాలి.
కలర్ పడ్డ తర్వాత మరో లక్ష కూడా వచ్చేటువంటి క్రమంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఒక పేదవాడు సొంతింటి కల నిర్మాణం చేసుకునే క్రమంలో ఐదు లక్షలు మంజూరు చేస్తున్న సందర్భం లేదు. అది తెలంగాణలో మాత్రం ఉంది. సన్న బియ్యం కూడా దేశంలో ఎక్కడ లేదు, తెలంగాణలో ఉంది. అంటే తెలంగాణ రోల్ మోడల్ ఈరోజు ఇతర రాష్ట్రాలకు అయ్యేటువంటి సందర్భంలో ఇక్కడ మరి సతీష్ అదేవిధంగా గౌతమికి సంబంధించిన వారు నూతన గృహప్రవేశం చేసే సందర్భంలో మరి వారికి శుభాకాంక్షలు చెప్తూ పేదవారందరికీ కూడా పక్కింటి నిర్మాణానికి నిధులు ఇచ్చే బాధ్యత ఈ సర్కార్ది, రేవంత్ రెడ్డి గారి సర్కార్ది. ఇంకా గ్రామాల్లో ఒకరు ఇద్దరు మిగిలిన వారికి కూడా సొంతింటి నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కార్తీక మాసం పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లాలో వేములవాడ శ్రీ భీమేశ్వరాలయం భక్తులతో కిటకిటలాడింది. ఈ పవిత్ర మాసం విశిష్టతను దృష్టిలో ఉంచుకుని భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. అభిషేకాలు, ప్రత్యేక పూజలు, అన్ని రకాల ఆర్జిత సేవలు ఘనంగా నిర్వహించారు. అనేక మంది భక్తులు కోడె మొక్కులను స్వామివారికి సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. శ్రీ భీమేశ్వరాలయంలో కోడె మొక్కులకు ప్రత్యేక ఏర్పాట్లు చేయడంతో భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. ఆలయం అధికారులు భారీ భక్తజన సమూహానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తాగునీరు మరియు ఇతర భద్రతా ఏర్పాట్లు చేశారు.
బాబు టోప్.
అగర్బత్తి.
ఉమ్. ఉమ్. రండి రండి. ఉమ్. ఓకే.
ఇవి ఈనాటి IND news. నమస్తే.